రంపచోడవరం నియోజకవర్గంలో ఎమ్మెల్సీ అనంతబాబుకు నిరసన సెగ తగిలింది. దేవీపట్నం మండలం అగ్రహారం R&R గ్రామంలో అనంతబాబును గ్రామస్తులు అడ్డుకున్నారు. 3.5 ఏళ్లుగా సమస్యలతో సతమతమవుతున్నా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సమస్యలు పట్టించుకొని మీరు ఎన్నికల ప్రచారానికి ఎలా వచ్చారని నిలదీశారు. అనంతబాబు గ్రామస్తులను సముదాయించే ప్రయత్నం చేశారు. ఇది ప్రతిపక్షాలు చేయిస్తున్న కుట్ర అని, మీ మాట నేను విననంటూ అనంతబాబు తన ప్రసంగాన్ని కొనసాగించారు. ఎమ్మెల్సీకి సమస్యను చెప్పుకునే ప్రయత్నం చేస్తే తాము ప్రతిపక్ష పార్టీకి చెందిన వ్యక్తులు అనడం ఎంతవరకు సబబని గ్రామస్తులు ప్రశ్నించారు.
పార్టీలతో అడుగుతుంటే అతను అడుగుతూ సెలవు తీసుకుంటున్నాడు. అంటే అతని ఉద్దేశం ఏంటి? అడుగుతామని కాదు, అతను అడుగుతుంటే మన మీద ఏదో గొడవ చేస్తాడు, అతను సెలవు కావాలి. అంటే బాబు మాట్లాడకు, నువ్వు మాట్లాడక, ఇంకా వదిలే, ఇంకా వదిలే వదిలే బాబు, వదిలే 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 బాబు, బాబు నీ మాట విన్నా, ఇంకా నీ మాట విన్న వదిలే విన్నాం. అలాగా ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశారు. ఏ ప్రభుత్వం చేయలేదు. ఎవరెవరో తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చి ఇక్కడ ఇటువంటి మాట.